మహాశివరాత్రి సందర్భంగా భక్తాదులకందరకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది రామలింగేశ్వర స్వామి దేవాలయం అని పురాతనమైనటువంటి రామలింగేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇక్కడ కాసుల మల్లమ్మ అనేటువంటి ఆమె ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి ఈ శివలింగం ఇది. ఇక్కడ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఉదయము అభిషేకాలు, సాయంత్రము అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రదోష పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మహాశివరాత్రి చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కమిటీ నుంచి కానివ్వండి, భగ భక్తాదులు కానివ్వండి, సహాయ సహకారాలు అందిస్తూ మా గుడి దినదినాభివృద్ధితో బాగా జరుగుతుంది. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన ఆలయములో ఉదయము ఆరున్నర గంటలకు మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము చేయించినారు. తర్వాత ప్రదోష సమయంలో అంటే మూడు గంటల టైంలో ప్రదోష సమయంలో రుద్రాభిషేకము, మరి లింగోద్భవం టైం పన్నెండు గంటలకు మరి ఇంకొకసారి మనము రుద్రాభిషేకం చేస్తాం. ఈ విధంగా ప్రతి సంవత్సరము మా ఆలయంలో ఈ విధంగా జరుగుతుంది. నేను ఇక్కడ ఆలయ అర్చకునిగా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు సురేంద్రనాథ్ అని. ఇక్కడ ఆలయ కమిటీ చాలా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక తపనతో ఈ విధంగా మనకి దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఇక్కడ ఆలయంలో చాలా బాగా ఉంది. ఈ మహాశివరాత్రి భక్తాదులు తండోపతండ తండాలుగా వచ్చి ఆ శివుని యొక్క స్వామి యొక్క కృపకు పాత్రులవుతున్నారు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు మరి ఒక్కసారి చెప్తున్నాం.
స్వామి, ఈ ఆలయ ప్రత్యేకత?
మామూలుగా శివాలయాలంతా కూడాను తూర్పు ముఖంలో ఉంటాయి, ఇక్కడ ఉత్తర ముఖంలో ఉంది. అంటే మనకి కాశీ కాశీ అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్కి కానివ్వండి, ఇట్లా దక్షిణం పక్కన తీసుకుంటే కాశీ ఉత్తరం పక్కన ఉంది. ఉత్తరం అనేటువంటిది ఏం స్పెషల్ అంటే, అంటే ఒక ప్రత్యేకత ఏమంటే కుబేర స్థానము అని. మనము అష్ అష్ట అంటే దు తూర్పులు దిక్కులు చూస్తాం కదా, ఆ దిక్కుల్లో కుబేర స్థానం అనేటువంటిది ఉత్తరం పక్కన ఉంటుంది. అట్లా కుబేర స్థానం వైపు ఆ శివుడు చూస్తూ ఉన్నాడు అనేటువంటిది ఒక ప్రత్యేకం. ఏది కోరికలు కోరుకుంటే ఆ కుబేరుని యొక్క అనుగ్రహము, ఆ శివుని యొక్క అనుగ్రహము సంపూర్ణంగా లభిస్తుంది అనేటువంటి భక్తాదుల యొక్క ఒక నమ్మకం.
ఆలయ అభివృద్ధి కావచ్చు, ఏమైనా ఆలయ కమిటీ నుండి ఏమైనా చెప్పగలుగుతారు?
ఆలయ కమిటీ నుంచి అంటే మనకు కావలసినటువంటి సదుపాయాలు అంటే మనకు గుడికి సంబంధించినటువంటి, పూజకు సంబంధించినటువంటి, తర్వాత ఇక్కడ నీళ్లకు సంబంధించినటువంటి ఏమైనా భక్తాదులు వస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి నీళ్ళకి, తర్వాత దినాము అభిషేకానికి కావలసినటువంటి నీళ్ల వసతి, ఈ విధంగా తర్వాత ఏమైనా ప్రత్యేకంగా విశేషాలు ఏమైనా జరిగితే దానికి కావలసినటువంటి అనుకూలాలంతా కూడా వాళ్ళు చేసి మాకు ఆలయానికి అభివృద్ధి చేస్తున్నారు వాళ్ళు.
ముందుగా రాయదుర్గం పట్టణ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన రాయదుర్గం పట్టణంలో నేతాజీ రోడ్లో కొలువై ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానము అంగరంగ వైభవంగా ఈరోజు వేడుకలు జరుగుతున్నవి. ఈ దేవస్థానము ఎనభై సంవత్సరాల కింద కాసుల మల్లమ్మ అనే ఒక భక్తురాలు ప్రతిష్ఠించిన ఈ లింగాకారము రామలింగేశ్వర స్వామిగా కొలువై తీరి ఉన్నాడు. ఇది దినదిన ప్రవర్ధమానమై ఇప్పటికీ ప్రత్యేక అలంకరణలకు రాయదుర్గంలోనే ప్రత్యేకమైన దేవాలయంగా గుర్తింపు కూడా పొందినది. మన నేసేపేటలో చాలా చాలా అద్భుతమైన రెస్పాన్స్తో ఈ దేవాలయము నడుస్తూ ఉన్నది. మరొక్కసారి రాయదుర్గం పట్టణ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. నా పేరు మార్కండేయ, ఆలయ ఉపాధ్యక్షులు. మేము ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా కమిటీ సభ్యులు. ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుండి స్వామికి ప్రత్యేక పూజలు, రుద్రాభిషేకము, మహారుద్రాభిషేకము, అలాగే పంచామృతాభిషేకం అలంకరణతో స్వామి తేజోయమానంగా వెల వెలిజల్లుతున్నాడు. అలాగే తదనంతరం రెండవ అభిషేకం వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల నుండి జరిగింది. మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు. అలాగే ఇప్పుడు సాయంత్రం ఐదు గంటల నుండి సర్వదర్శనం ప్రారంభమైంది. భక్తులకు ఏమాత్రం ఆటంకం కలగకుండాట్ల పోలీస్ శాఖ వారు, మా ఆలయ కమిటీ వారు అందరూ సహకరించి భక్తులకి చాలా తృప్తిగా స్వామివారిని దర్శించుకునే ఏర్పాటు చేయడమైనది. అలాగే ఈరోజు రాత్రి పది గంటల నుండి అఖండ భజన కార్యక్రమం జరుగుతుంది. మరియు తెల్లవారుజామున మూడు గంటలకు మహారుద్రాభిషేకము మహారుద్రాభిషేకము రుద్ర హోమము, గణపతి హోమము జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా తెల్లవారుజామున ఆరు గంటలకు అఖండ భజనతో ముగుస్తున్న ఈ శివరాత్రికి, ఈ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరిస్తున్న ప్ర భక్తులకు, ప్రజలకు, మా ఆలయ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మీడియా వారికి ప్రత్యేక అభినందనలు. ఇది మీడియాను ఏర్పాటు చేసిన మా గణేష్ గారికి ప్రత్యేకమైన శుభాభివందనములు.
ఆలయము కట్టించిన తరువాత ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఇది బాగా అభివృద్ధికి వచ్చింది. అంద సహాయ సహకారాలతో, అందరి సహాయ సహకారాలతో అభివృద్ధిలోకి వచ్చింది. అప్పటి నుంచి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఉమామహేశ్వర కళ్యాణోత్సవం అనేటువంటిది జరుపుతాం. ఇక్కడ గిరిజా కళ్యాణం అంటాం, దాన్ని ఉమామహేశ్వర కళ్యాణం అంటాం. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అత్యంత వైభవంగా ఇక్కడ కళ్యాణోత్సవం అనేటువంటిది స్వామివారికి జరుగుతుంది.
ఈ దేవాలయము కాసుల మల్లమ్మ ఆయమ్మ కొన్ని సంవత్సరాలు శ్రీశైలానికి పాదయాత్ర చేసిన మహాతల్లి ఆయమ్మ కాసుల మల్లమ్మ. ఆ దీని మీద ఓ శివాలయం కట్టించాలా అనే ఉద్దేశంతో ఆయమ్మ సిద్ధారూఢ స్వామి భక్తులు శిష్యులు వస్తూ ఉండరు ఇంటికి, అక్కడే భోజనాలు జరుగుతుండే వాళ్ళ ఇంట్లో. ఆ ప్రేరణతోన శివాలయం కట్టించాలా అనే ఉద్దేశంతో మహాతల్లి శివాలయం కట్టించింది, లింగోద్భవం చేయించింది. చాలా బాగా జరుగుతూ ఉన్నది ఇక్కడ. ఇది ఈ శివలింగము ఈ రాయదుర్గంలో ఎక్కడా లేని విధంగా ఒక ప్రత్యేకత ఆకర్షించబడింది. ఉత్తర ఉత్తరముఖ శివలింగం ఇది. ఉత్తరానికి ఆ శివలింగాలు ఉండేలేదు. ఉత్తరాభిముఖంగా శివలింగం ఉంటే అక్కడ పూజాధికారులు చేపిస్తే అనుకున్న కార్యక్రమాలు జరుగుతాయి, అనుకున్నవన్నీ జరుగుతావనే ఉద్దేశం అందరిలోనే ఉంది. ఎవరిని అడిగినా బ్రాహ్మణులు కానీ ఎవరైనా అడిగినా చెప్తారన్నమాట. ఇది ప్రత్యేకమైన దేవాలయము, ప్రత్యేకమైన శివలింగము. ఇది కాసుల మల్లమ్మ గారి ప్రత్యేకమైన దేవాలయం ఇది. ధన్యవాదాలు.